క్రైస్తవ పద్ధతిలో ఏ వివాహము చేసినా పెళ్ళంటే ఏంటిది, పెళ్ళెందుకు చేసుకోవాలి, పెళ్లి చేసుకున్నాక ఎట్లుండాలి, ఈ మూడు ముచ్చట్లు చెప్పి పెళ్లి చేద్దాం. ఎందుకంటే ఎడ్లు బండి ఒక్కటైతే ఏ పనైనా చేసుకొని బ్రతుకుతారు అన్నట్టు, పెళ్ళంటే ఏంటిది, పెళ్ళి ఎందుకు చేసుకోవాలి, పెళ్లి చేసుకున్నాక ఎట్లుండాలో వాళ్ళకు తెలిస్తే, దాంట్లో ఉన్న పరమార్థము తెలిస్తే, ఎలాంటి సమస్యలు వారికి ఎదురైనా వారన్నిటిని వారు తట్టుకొని బ్రతకగలుగుతారు. పెళ్ళంటే ఏంటిది అని ఇప్పుడు ప్రసన్న కుమార్ని అడిగితే నాకు తెలిసి పెళ్ళంటే ఏంటిదో ఆయనకు తెలియదు. తెలుసా ప్రసన్న? నందిని, నీకు తెలుసా అమ్మా పెళ్ళంటే? తెలియదు. చూడుర్రి, పెళ్ళి అంటే తెలియదు కానీ పెళ్లి చేసుకుందామని కూర్చున్నారు. ఇక్కడ లగ్గం చేసుకున్న వాళ్ళకు కూడా పెళ్ళి అంటే ఏంటిది అంటే మీకు తెలియదు. ఏమో సార్ అప్పుడు చేసిర్రు, కథ నడుస్తుంది కథ అంటున్నారు. పెళ్ళి అంటే ఏంటి అంటే నా చేతిలో ఉన్న భగవంతుని గ్రంథం చెప్తా ఉంది, ఈ పెళ్లి అనేది జీవితంలో అన్ని విషయాల కన్నా ఘనమైనది. ఇలా ప్రసన్న కుమార్ జీవితంలో గొప్ప ఎన్నో ఉండొచ్చు, నందిని జీవితంలో గొప్ప ఎన్నో ఉండొచ్చు, కానీ మీ ఇద్దరి జీవితంలో ఒకరికి ఒకరు కలుసుకున్నటువంటి, ఒకరితో ఒకరు సహవాసం చేయబోతున్న అద్భుతమైనటువంటి సమయం ఇది. ఇలాంటి సమయం నీ జీవితంలో మళ్ళీ ఎప్పుడు రాదిక. వివాహం అనేది నీ జీవితంలో అన్నిటికంటే ముఖ్యమైనది. ఇది మంచిగా గుర్తుపెట్టుకోరి. ఈ ఇద్దరికి కలిసి మీ జీవితంలో చాలా ముఖ్యమైనది, విలువైన దినం ఏమిటంటే నీ యొక్క వివాహ దినం. కనుక పెళ్లి అంటే ఏంటిదంటే దేవుని వాక్యం చెప్తా ఉంది, ఇది అన్ని విషయాలకెల్లా ఘనమైనది. ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అంటారు. ఇల్లు కడితే ఎంత ఆరాటం ఉందో పెళ్లి చేస్తే అంత ఆరాటం. ఎందుకంటే పెళ్లికి ఎన్ని లక్షలైనా ఖర్చు పెడతాం. పెళ్లి అనేది అంత గొప్పది. రెండవది, పెళ్ళి అంటే ఏంటిది అంటే ఇది భగవంతుని మనస్సులో పుట్టిన ఒక మహత్తరమైన ఆలోచన. పెళ్లి చేయాలి. పెళ్లి అనేది ఒక అమ్మాయి అమ్మాయికి చేయరు, ఒక అబ్బాయి అబ్బాయికి చేయరు, అమ్మాయికి అబ్బాయికి చేస్తారు. ఇది ఎవరికి కలిగిన ఆలోచన? ఒక కులానికా, ఒక దేశానికా, ఒక మతానికా, ఒక జాతికా? ఎవరు ఇది సృష్టించారు? ఇది భగవంతుడు, మనిషిని సృష్టించిన భగవంతుడే ఇలా వివాహం అనే వ్యవస్థను నిర్మించాడు. పెళ్ళంటే ఏంటిదంటే అన్ని విషయాలకెల్లా ఘనమైనది. ఇది భగవంతుని మనస్సులోని ఆలోచన. ఒకటి అయిపోయింది. రెండోది, పెళ్ళెందుకు చేసుకోవాలి? చేసుకోకపోతే నడవదా? ఇప్పుడు చేసుకున్న వాళ్ళందరూ ఏమంటారు తెలుసా? సార్ చేసుకోకపోతే సూపర్ ఉంటుంది సార్ అంటారు అందరు. కానీ పెళ్ళెందుకు చేసుకోవాలని అంటే నా చేతిలో ఉన్న బైబిల్ చెప్తా ఉంది, దేవుని గ్రంథం, నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు, సహవాసం ఉండాలి ఒకరికొకరు. ఒక తొవ్వల పోతుంటే ఇద్దరు సోపతుంటే ఒకరికొకరు ముచ్చట పెట్టుకుంటా ఎంత దూరం అయినా పోతాం. సహవాసం ఉండాలి. బైబిల్ చెప్తా ఉంది, ఇలా నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు, కనుక వాళ్ళకు ఒకరికి ఒకరికి జత చేయాలి అనుకున్నారు. పెళ్ళెందుకు చేసుకోవాలి అంటే ఒంటరిగా ఉంటే మంచిది కాదు. రెండవది, పెళ్ళెందుకు చేసుకోవాలి అంటే, ఈ భూమి మీద నువ్వు సంతానవంతునివి కావాలంటే, నీవు సంసారము చేయాలంటే, నీ కుటుంబ వ్యవస్థను పెంచుకోవాలి అంటే, నీకు వంశోద్ధారకులు రావాలి అంటే అది కేవలము వివాహము ద్వారానే సాధ్యం. ఎవరైనా పెళ్లి కాకుండా మరి పిల్లల కంటే అది నేరము, అది చట్టరీత్యా ఎవ్వరము కూడా దానిని అంగీకరించం. నీ యొక్క కుటుంబాన్ని వృద్ధి చేసుకోవాలంటే నువ్వు పెళ్లి చేసుకోవాలి. రెండు ముచ్చట్లు చెప్పిన, పెళ్లి అంటే ఏంటిదో చెప్పినా, పెళ్లి ఎందుకు చేసుకోవాలో కూడా చెప్పిన. ఈ మూడోది చెప్పి ముగిస్తా. పెళ్లి చేసుకున్నాక ఎట్లుండాలి? ఈ మొదగాలు రెండు తెలియకుండా మంచిదే కానీ ఈ పెళ్ళి అయినాక ఎట్లుండాలో మాత్రం మీకు తెలవాలి. పెళ్ళి అయినాక ఎట్లుండాలి అని అంటే, పెళ్లి కాకముందు ఉన్నట్టు ఉంటే నడవది. పెళ్లి కాకముందు ఎట్లున్నావో, ఎక్కడ తిన్నా నడిచింది, ఎక్కడ తిరిగినా నడిచింది, నువ్వు ఏం చేసినా నడిచింది. కానీ పెళ్ళి అయినాక మాత్రం అది నడవది. ఇక మొత్తం నీ సిస్టమ్ మారాలి, నీ వ్యవస్థ మారాలి. ఎందుకంటే ఇలా నందిని నీ ఇంటికి వచ్చింది. ఎవరిని బట్టి వచ్చింది? నీ తల్లిదండ్రులను బట్టి కాదు, నీ చుట్టాలను బట్టి కాదు. నిన్ను నమ్మి ఆమె ఏం చేస్తుంది? నీ ఇంటికి వస్తుంది. చూడండి, ఒక అమ్మాయిని బయటకు పంపితే, షాపుకు పంపితే సోపతి వాళ్ళని ఇచ్చి పంపుతాం, చుట్టాలింటికి పంపితే సోపతి ఇచ్చి పంపుతాం, ఎమలాడకు పంపితే ఎవరన్నా సోపతున్నారా ఇచ్చి పంపుతాం. కానీ అత్తగారింటికి పోంగా ఏం చేస్తారు? ఏం చేస్తారండి?
ఒంటరి.
సోపతి ఇచ్చి పంపుతారా? ఏం చేసి పంపుతారు? వర్రంగా ఒక్కళ్ళు ఇచ్చి పంపుతారు. అంటే ఇలా ధైర్యవంతుల వాళ్ళు మొగోళ్ళ ఆడోళ్ళ? అవునా శాంసన్? నువ్వు పోయి ఒక్క వారం రోజులు వేరేటోళ్ళ ఇంటికాడ ఉంటావా?
ఉండలేను.
నీ పానం పోయినా ఉండవు. అదే అమ్మాయి నిన్నటి దాకా వాళ్ళ ఇంట్లో ఆడుకున్న ఆటలు, దోస్తులు, ఇల్లు, ఇరువాటం ఇవన్నీ ఆమెకు అలవాటు ఉన్నాయి. అన్నీ పెళ్ళి అనే ఒక్క ముచ్చటతోని ఇలా ఇడిచిపెట్టి తెల్లారి కొత్త ఇంట్లోకి పోతుంది. అదే ఒక కొత్త ఇంట్లో పోయి మనల్ని ఉండమంటే మొగోళ్ళం అస్సలే ఉంటావా? కొత్తగా పోయిన కాడ నిద్ర పడుతుందా మనకు? కానీ ఆడామే ధైర్యంగా ఇలా నందిని నీ చేయి పట్టుకొని నీ వెనక వస్తుంది. ఇలా నీ వెనక వస్తున్న అమ్మాయిని నువ్వేం చేయాలో తెలుసా? కంటికి రెప్పలాగా కాపాడాలి. ప్రసన్న, ఇలా మనకెంత ధనమున్నా ఎన్ని ఉన్నా అవన్నీ లెక్క వేరు, కానీ నిన్ను నమ్మి వచ్చిన అమ్మాయిని నువ్వేం చేయాలంటే నీ కంటి పాపని ఎట్లా కాపాడుకుంటావు, నిన్ను నువ్వు ఎట్లా ప్రేమించుకుంటావు, మనం ఎట్లున్నా మంచిగున్నాం అనుకుంటాం కదా, మన భార్యను కూడా అట్లా మనం కాపాడుకోవాలి. ఒకవేళ ఆమెకు బాధ వచ్చిందనుకో, ఏడిసే నోరు ఆమెదైతే కారే కన్నీరు కావాలి నువ్వు. అట్లా నీ భార్యను సాదుకుంటే అప్పుడు నీ కుటుంబ జీవితం బాగుంటుంది. కనుక నువ్వేం చేయాలంటే నీ భార్యను ప్రేమించాలి. ఏం చేయాలి నీ భార్యను నువ్వు? ఏం చేయాలి?
ప్రేమించాలి.
ప్రేమిస్తావా?
ప్రేమిస్తా.
మనస్పూర్వకంగా? Very good. మన అందరి ముందర చెప్పిండండి, సాక్ష్యం మనమే, దేవుడే సాక్ష్యం. ఇలా పెద్ద మనుషులు అందరు గీ ముచ్చట్లు చెప్పనీకే వచ్చిర్రు, అందరి తరపున నేను చెప్తున్నా వాళ్ళకు.
ఇస్సాకు మనందరి ముందర చెప్పిండు, నా భార్యను నేను ప్రేమిస్తా అంటున్నాడు. ఇట్లా చెప్తే ఆడోళ్ళు అనుకుంటారు సారు మొగోళ్ళకు మంచిగా చెప్తుండు. కాదు కాదు, స్త్రీలకు కూడా చెప్తుండు దేవుడు. స్త్రీలు ఏం చేయాలంటే, నీవు చేసుకున్న భర్తకు నువ్వు లోబడి ఉండాలి. ఒక్క లోబడి ఉన్నామనుకో, మాటకు మాట జవాబు ఇవ్వకుండా ఉన్నామనుకో, సమస్యలే ఉండయి. ఏమంటారండి? అంతేనా కాదా? ఇలా ఎండల తిరిగి తిరిగి వచ్చిన వాళ్ళకు చల్లటి మజ్జిగ ఇస్తే ఎట్లుంటుందో, ఇక నువ్వు కూడా ప్రసన్న కుమార్కు ఒక మజ్జిగ లాగా ఉండాలి. నీవెప్పుడు నవ్వుతూ కనబడాలి. అప్పుడు అలిసిపోయి వచ్చినటువంటి పురుషునికి అది నెమ్మది కలుగుతుంది. నేను నిజం చెప్తున్నానా కాదండి? అంతేనా కాదా? వీళ్ళకు ఉపయోగపడేటియే కాదా అవి? ఇలా కొత్తగా లగ్గం చేసుకొని పోతున్నారు, వాళ్ళకి ఏం తెలియకపోతే ఎట్లా అండి? పరిశాన్ పరిశాన్ అవుతారు. కనుక నువ్వేం చేయాలి? ఆమెను ప్రేమించాలి. ఏం చేయాలి? నువ్వు ఎట్లా ప్రేమిస్తావు? నిన్ను నువ్వు ఎట్లా ప్రేమించుకుంటున్నావు? మంచి సూట్ వేసుకున్నావు, మంచి బూట్లు వేసుకున్నావు కదా, అట్లా నువ్వు ఆమెను ప్రేమించాలి. అంటే ఆమెకు అవి వేయమని కాదు, నీ శరీరాన్ని ఎట్లా ప్రేమిస్తున్నావో నీ భార్యను అట్లా బంగారు బొమ్మ లెక్క చూసుకోవాలి. నువ్వేం చేయాలమ్మా నందిని? ఏం చేయాలి? లోబడాలి. ఏం చేయాలి?
లోబడాలి.
లోబడు అంటే తెలుసా?
తెలియదు.
తెలియదు. మరి ఇప్పుడు లోబడు అంటే ఏంటి? అమ్మ నాన్న చెప్పిన మాట వింటాం చూసినావా? అమ్మ నాన్న చెప్పిన మాట వింటాం కదా, చూసినారండి. అలా మాకు తెలియంది, తెలియని ఆమెకు మనం చెప్పి పంపాలి. పెళ్లి చేసుడే పెద్ద గొప్పతనం కాదు. లోబడడం అంటే నీ తల్లిదండ్రికి నువ్వు ఎట్లా మర్యాద ఇస్తావు, ఎట్లా గౌరవిస్తావు, అట్లా నీ భర్తకు గౌరవం ఇవ్వాలి. నువ్వంటే నేను వింటానా? అస్సలే అనదాంనో, ఆ మాటనే నీ నోట్లోకి రావద్దు. నేను ఇట్లనే ఉన్నా, మా తల్లిగారింటి కాడ ఇట్లనే ఉన్నా, నేను 8 దాకా ఉంటా, నా ఇష్టం, ఇవన్నీ నువ్వెంత గొప్పదానివైనా ఒక ఇంటికి అత్తగారింట్లో అడుగు పెడుతున్నప్పుడు అత్తగారింట్లో పుట్టినింటి గౌరవం, పుట్టినింటిలో అత్తగారింటి గౌరవం నువ్వు కాపాడాలి. ఇలా స్త్రీకి చాలా బాధ్యత ఉందండి. నీవు ఇన్ని రెండు కుటుంబాలను నువ్వు సంభాళించాలి. ఆ విధంగా ఆ భగవంతుడు మిమ్మలను దీవించి మీకు క్షేమాన్ని అనుగ్రహించునుగాక. ఈ సమయంలో పెళ్లికి సంబంధించిన మట్టెలు, మంగళసూత్రము, మరి దండలు, ఇంకా ఏమి ఉన్నా ఆ వస్తువులన్నీ వేదికపైకి తీసుకురావాల్సిందిగా మనవి చేస్తున్నాను. మీరిద్దరు కూడా లేచి నిలబడండి. ఇంకా చెప్పాలంటే మస్తు ముచ్చట్లున్నాయి కానీ అంత టైం లేదు, ఇక పెళ్లి చేద్దాం. మీరిద్దరు కూడా లేచి నిలబడండి. 2024 సంవత్సరాల క్రితం yesu Christhu అనే పేరుతో దేవాది దేవుడు మానవునిగా ఈ భూమి మీదకి వచ్చాడు. ఆయన ఈ భూమి మీదకి వచ్చిన కారణం ఏమిటంటే, మనుషులమైన మనందరం జన్మ కర్మలతో పాపులం అయిపోయాం, అందరం కూడా దారి తప్పిపోయినాం. అందుకే ఆ భగవంతుడే మనిషి రూపకంగా ఈ బైబిల్లో చెప్తా ఉన్నాడు, నేనే మార్గం, సత్యము, జీవము, నా ద్వారా తప్ప ఎవరు కూడా స్వర్గానికి రాలేరని బైబిల్ చెప్తా ఉంది. ఇలా యేసయ్య మనందరి దేవుడై ఉన్నాడు. ఎవరైతే యేసయ్యను వారి హృదయంలోనికి ఆహ్వానిస్తున్నారో వారందరినీ దేవుడు రక్షించేవాడై ఉన్నాడు. ఇలా యేసు దేవుడు అంటే ఇది వేరే దేశపు దేవుడని, ఈ తక్కువ జాతి దేవుడని, మన దేవుడు కాదని ఇలా చాలా మంది అనుకుంటున్నారు. కాదండి, ఒక మార్గము, ఇది మతము కాదు, ఇది మార్గం అండి.
యేసయ్య మనందరి పాపాల కోసం ఆ కలువరి శిలువలో మరణించాడు. ఇలా ఇక్కడ మరి ఇస్సాకు గారి తల్లి, వారి కుటుంబము, అంజయ్య గారు అనేక సంవత్సరాల క్రితమే యేసు ప్రభుని వారి సొంత రక్షకునిగా అంగీకరించారు. ఇలా యేసయ్య మనందరి దేవుడై ఉన్నాడు. ఇలా కొత్తింట్లకు పోతే ఆ ఇంటి ముందట ఒక యాటను బలిస్తాం. ఎందుకంటే ఆ ఇంటికి ఉన్న దోషం పోనికి ఆ యాట పిల్ల రక్తాన్ని అడుపుతాం. అలాగే మనిషికి ఉన్న ఈ ఒంటికున్న ఈ దోషము పోవడానికి ఆ భగవంతుడే మానవునిగా భూమి మీదకి వచ్చి తన రక్తాన్ని చిందించి మనందరి పాపాలను ఆయన క్షమించాడు. యేసయ్య రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయించున్నది. కనుక ఎవరైనా యేసు ప్రభువును వారి హృదయంలోనికి ఆహ్వానిస్తే దేవుడు మీ హృదయంలోనికి వస్తాడు. మీకు నెమ్మదిని, శాంతిని, సమాధానాన్ని దేవుడు అనుగ్రహించేవాడై ఉన్నాడు. కనుక ఈ సమయంలో ఈ మరి ఇస్సాకు గారి యొక్క వివాహ దినం ఒక్కరి జీవితంలోనైనా దేవుడు మరి రక్షణ దినముగా మార్చాలని మనస్ఫూర్తిగా కోరుతూ మరి దేవుడు మీ అందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.